Hi అందరికీ నమస్తే అండి. ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారని నేను అనుకుంటున్నాను. లాంగ్ వీడియోస్కి అయితే వ్యూస్ అయితే పర్వాలేదండి, కొంచెం బెటర్గానే వస్తున్నాయి. ప్లీజ్ వీడియో చూసే వాళ్ళు ఎవరైనా సరే పూర్తిగా చూడండి, స్కిప్ చేసి చూడకండి. ఎందుకంటే వీడియో పూర్తిగా చూస్తేనే కదా అందులో మనం ఏం పెట్టాము అనేది అర్థమవుతుంది. ఒక వీడియో పోస్ట్ చేసామంటే మాలాంటి వాళ్ళు ఒక వీడియో పోస్ట్ చేశారంటే అందులో ఎంత బాధ ఉంటుందో చూడండి, కాస్త చూసి మమ్మల్ని కూడా ఎంకరేజ్ చేయండి. సెలబ్రిటీస్ వాళ్ళనే కాదు, మమ్మల్ని కూడా ఒకసారి చూసి మా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొద్దిమందికి కాకపోయినా కొద్దిమందికి వెళ్ళినా ఆ వీడియో మాకు వాచ్ టైం పెరిగే అవకాశం ఉంటుంది కదండి. ఎందుకంటే ఎంత కష్టపడి తీసి వీడియో పోస్ట్ చేసి పెడుతుంటే వ్యూస్ తక్కువ వస్తున్నాయి కదా, ప్లీజ్ అర్థం చేసుకోండి, అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. మన ప్రీవియస్ వీడియోస్లో అయితే ఇదే వీడియో, అంటే ఈ వీడియో కాదు, మళ్ళీ పోస్ట్ చేసిన ఈ వీడియో తీసాను కదండి. గుమ్మడికాయలు ఎలా ఉన్నాయో చూద్దామని వెళ్ళాను. అది అయితే మీకు క్లీనింగ్ ప్రాసెస్ అయితే పెడతానన్నాను, కానీ పెట్టలేకపోయానండి. ఎందుకంటే ఇంకా పాప ఉంది కదా, పాపను చూసుకోవడంలో సరిపోతుంది. వెళ్దామన్నా పాప నిద్రపోయిన తర్వాత చేసుకోవడానికి ఉంటుంది. అమ్మ అంటావా ఇంక ఇంట్లో పనులు చూసుకుంటుంది కాబట్టి నేనైతే పాపను చూసుకుంటున్నాను, అందుకే ఇంకా పెట్టలేకపోయాను. ఈ నెక్స్ట్ వీడియో అయితే ఆ వీడియోనే ప్రాసెసింగ్ వస్తుంది. ఏంటి ఉమా ఇలా చేస్తుంది అంటే వీడియో పెడతానని చెప్పి పెట్టట్లేదు అని అనుకుంటున్నారు. సారీ, ఏమనుకోకండి, పాప గురించి నేను పెట్టలేకపోతున్నాను. ఈ మంత్ అయితే నేను మా మా ఇంటికి వెళ్ళిపోతున్నాను, అంటే పుట్టింటి నుంచి అత్తింటికి వెళ్ళిపోతున్నాను. కానీ చాలా అంటే చాలా బాధగా ఉందండి. ఎందుకంటే ఇన్ని రోజులు బట్టి ఇక్కడ ఉండి ఉండి ఇక్కడ అలవాటు అయిపోయింది. అమ్మగారిల్లు వదిలి వెళ్ళాలంటే ఏ ఆడపిల్లకి కూడా మనసు ఒప్పదు. కానీ ఏం చేయదు, ఏం చేయడం తప్పదు కదా, వెళ్ళాలి. వెళ్ళకపోతే ఎలా కుదురుతుందా? ఒకసారి పెళ్లి చేసిన తర్వాత అక్కడే మన జీవితం, అది కష్టమైన నష్టమైన సుఖమైన బాధ అయినా అక్కడే ఉండాలి. ఇక్కడికి ఆడపిల్ల పెళ్ళి ఆడపిల్లకి పెళ్ళి పెళ్లి చేసిన తర్వాత అయితే అమ్మగారింటికి చుట్టం చూపును వచ్చి పోవడమే తప్ప ఇది మనది అని అనుకోవడం లేదండి, అవ్వదు. ఎందుకంటే అక్కడ ఇల్లే మన భర్త ఎక్కడ ఉంటారో అదే మన ఇల్లు అవుతుంది. అంతకుమించి మన ఇల్లు కాదు. అన్నయ్య వాళ్ళు వీళ్ళు ఉన్నంతసేపు, అమ్మ అమ్మ మన తల్లిదండ్రులు ఉన్నంతసేపు మనం వచ్చి గారాబంగా ఉండడానికి ఉంటుంది. అన్నయ్య వాళ్ళు చూసుకోవడానికి అదో సంతోషం అండి. ఎందుకంటే ఏదైనా పండక్కి పండగ వచ్చినప్పుడు అటువంటి టైంలో పిలిస్తే చాలా సంతోషపడి ఎప్పుడు వస్తుందా పండుగ, ఎప్పుడు వస్తుందా వెళ్ళిపోదాం అన్నట్టు చూస్తాము. ప్రతి ఆడపిల్ల ఇంతే. మా పుట్టింటి వాళ్ళు పిలిస్తే బాగుండు. చాలామందికి పాపం తల్లిదండ్రులు ఉండరు, కానీ వాళ్ళు ఎంత బాధపడతారో నేను అర్థం చేసుకోగలను. మీకు ఈ మొక్క అయితే చూపిస్తున్నాను, అది బచ్చల కూర మొక్క అండి. అలాగే అల్లం మొక్క కూడా చూపిస్తున్నాను. నా వీడియోస్లో అల్లం మొక్క పెట్టాను. మేము అల్లం మొక్కలు ప్రత్యేకంగా అయితే తెచ్చి పెట్టలేదు, అల్లం కొనుక్కొచ్చాము. అది ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత మొలకలు అయితే వచ్చాయండి. మొలకలు వస్తే సరే అని ఇంకా మా అమ్మ ఇక్కడ కప్పెట్టింది. వస్తుందా అల్లం వస్తుంది అంటావా అన్నట్టు కప్పెట్టింది. కానీ మరీ ఇంత పెద్దగా అవుతుందని నేను అనుకోలేదు, ఎక్స్పెక్ట్ చేయలేదు కూడా. చూడండి, చాలా అంటే చాలా పాకేస్తుంది. ఇక్కడ మీకు చూపిస్తున్నాను కదా, అదిగోండి మొత్తం అదే కాదు, ఆ పక్కన చుట్టుపక్కల మొత్తం పాకింది. బాగా వచ్చింది, బాగా స్ప్రెడ్ అయ్యింది కూడా. అవి అల్లం తయారైంది అని తెలియడానికి మొత్తం మొక్క అంతా ఎండిపోవాలనుకుంటా నాకు తెలిసి. వీడియో చూస్తున్న వాళ్ళైతే చెప్పండి, మీకు తెలిస్తే కనుక అల్లం మొక్క గురించి నాకు చెప్పండి, అవి ఎప్పుడు బయటకు తీయాలో చెప్పండి. ఎందుకంటే నాకు తెలీదు. ఫస్ట్ టైం అయితే మేము అలా పెట్టడం జరిగింది. అంటే వస్తుందో రాదో అన్న డౌట్తో అయితే పెట్టాను. కాకపోతే బాగానే వచ్చింది, బాగానే గ్రోతింగ్ అయితే బాగుంది. చూద్దాం అది లోపల తవ్విన తర్వాత వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే చెప్పండి. కాబట్టి ఇంకా ఈ మంత్ అయితే నేను వెళ్ళిపోతున్నాను వెళ్ళిపోతాను అక్కడికి. వీడియోస్ అయితే ఆపనంటే తీస్తాను, అక్కడ కూడా చూపించాలి కదా, ప్రీవియస్ వీడియోస్లో కూడా ఉంటాయి. మా అత్తగారి ఇంటి దగ్గర, అదే మా ఇంటి దగ్గర ఉన్న ఈ ఉన్నది కూడా మీకు చూపించాను, అక్కడ వాతావరణం కూడా చూపించాను. ఇకపై కూడా వీడియోస్ వస్తూనే ఉంటాయి. ప్లీజ్ నన్ను సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను నా వీడియోస్ని నన్ను. ఇక్కడైతే నేను చెప్పాను కదండి, బచ్చల కూర మొక్క అయితే పెట్టానని. ఇది పప్పు బచ్చల కూర చాలా మంచిదండి, చాలా బెనిఫిట్స్ కూడా ఉంటాయి. పప్పు బచ్చల కూర, పప్పు తోటకూర అనే కాదు, పప్పు పాలకూర అనే కాదు, ఇటువంటి ప్రోటీన్ కల ఫుడ్ అయితే తీసుకోవాలి. మనమే కాదు, ప్రెగ్నెన్సీ లేడీస్ కూడా తీసుకుంటే చాలా మంచిది. ఫైబర్ కంటెంట్ కూడా ఉంటుంది, విటమిన్స్ కూడా వస్తాయి. కాబట్టి తీసుకోండి. ఎక్కువ పప్పు బచ్చల కూర, పప్పు పాలకూర ఇటువంటి బాగా తీసుకోండి. ఈ వీడియో అయితే నేను ఎన్నింటికి నాలుగు అవుతుంది ఆ టైంలో అయితే తీసాను. ఇక్కడ నార్మల్గా పెట్టింది మా అమ్మ చిక్కుడు పాదు, అదైతే పైకి మామిడి చెట్టు పైకి అయితే పాకేసింది. అలాగే మీకు ఇంకొకటి అయితే చెప్తున్నాను, ఎప్పుడైనా సరే భార్యాభర్తల మధ్యలో ఈ రోజులు బట్టి భార్యాభర్తలు గొడవ పడితే డైవర్స్ అంటున్నారు. దయచేసి అలా అనుకోకండి. ఎందుకంటే నువ్వు మీ ఇద్దరి మధ్యన గొడవ అయిందనుకోండి, ఒకళ్ళు ఒకళ్ళు కోప్పడినా ఒకళ్ళు సైలెంట్గా ఉంటే అది నార్మల్ అయిపోద్ది గొడవ. కాబట్టి అది ఎంత పెద్ద గొడవ అయినా సరే మీ ఇద్దరి మధ్యలోనే ఉండాలి, మూడో వ్యక్తికి అయితే తెలియనివ్వకండి. అది చాలా ప్రమాదం, వాళ్ళు అది అలుసుగా తీసుకుంటారు. అందుకే నాకు తెలిసిన విషయాలు మీకు చెప్తున్నాను. ఒకవేళ మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయండి వీడియో చూడడం. కానీ నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేసి కామెంట్ మాత్రం చేయండి, ఎందుకంటే రీచ్ పెరుగుతుంది కదా, అందుకు అయితే చెప్తున్నాను. అక్కడి నుంచి అయితే నేను వీడియో తీస్తుంటే పిల్లలు అయితే పిలుస్తున్నారు, అక్క అక్క నన్ను కూడా చూపించు, నన్ను కూడా చూపించని. ఇక్కడైతే ఫస్ట్ పుదీనా ఉండేది, అది మళ్ళీ పిలుస్తున్నారు, అక్క నన్ను యూట్యూబ్లో చూపించరు, అక్క నన్ను యూట్యూబ్లో చూపించాను అంటున్నారు. ఇక్కడ ఎలిమెంటరీ స్కూల్ అని చెప్పాను కదండి. ఫస్ట్ అయితే నాచు లేదు, పుదీనా మొత్తం పుదీనా పాకేసింది. ఆ తర్వాత నాచు మొక్క వచ్చిన తర్వాత పుదీనా అక్కడక్కడ ఉందండి, మళ్ళీ గ్రో అవుతుంది. వర్షాలు పడుతున్నాయి కదండి, గ్రో అవుతుంది. ఏం తుఫాన్లో ఏంటండి ఈరోజు నేను పోస్ట్ చేసే టైంకి అయితే ఎండ బాగానే ఉంది, నో ప్రాబ్లం. అందుకే బట్టలన్నీ ఉతికేసింది మా అమ్మ. వాయిస్ పాపం అక్కడి నుంచి కేకలేస్తున్నారు, అక్క మమ్మల్ని చూపించు, అక్క మమ్మల్ని చూపించని. వాళ్ళైతే ఎక్కడో ఉన్నారు కదండి, అందుకే ఇంకా చూపించడం కుదరట్లేదు. సరే అండి, ఈరోజు అయితే కారం పొడి అయితే చేస్తున్నాము, అమ్మ అయితే చేస్తుంది, మా పద్ధతిలో చూసేయండి.
అవి గులాబీ రేకలండి, ఎండలో పెట్టాను. పిల్లకైతే స్నానం చేసినప్పుడు బాగుంటుందని. కారం పొడి విషయానికి వచ్చేస్తే ఇప్పుడైతే మిక్సీలో పట్టేస్తున్నారు. మేమైతే శనగల్లోనే నూరుకుంటామండి. అందులో ధనియాలు, అలా ఎండుమిర్చి, జీలకర్ర వేసి వేయించింది. వేయించిన దాన్ని బాగా నూరుతుందండి. ఏమైనా శనగల్లో చేసుకునే ఫుడ్ హెల్తీ ఫుడ్, అలాగే రుచికరంగా ఉంటుంది. ఆ పచ్చళ్ళు అయినా సరే ఏమైనా సరే చాలా రుచికరంగా ఉంటుంది. ఇదైతే మేము మా అన్నయ్య గారి మా అన్నయ్య అయితే చేస్తున్నామండి ఇది. తర్వాత మెత్తగా నూరేసుకున్న తర్వాత అందులో వెల్లుల్లిపాయ వెల్లుల్లిపాయలు అయితే వేయించు వేసుకోవాలి. అవి వేయించక్కర్లేదు, నార్మల్గా వేసుకుంటే సరిపోద్ది. మా మా అమ్మకి తెలీదు, మా అమ్మకి వీడియో తీస్తున్నట్టు తర్వాత చూసి వీడియో తీస్తున్నామని అడుగుతుంది. So thank you so much అండి. ఈ పూర్తి వీడియో కావాలంటే అడగండి.